Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం గురించి చాలా ముఖ్యమైన అప్డేట్ చెప్పబోతున్నాను. ఈ 22వ విడత డబ్బులను ఈ ఫిబ్రవరి నెలలోనే ఈ తేదీన విడుదల చేయబోతున్నారండి. సో ఈ డబ్బులు మీరు పొందాలి అంటే మీరు ఈ 3 పనులు ఖచ్చితంగా చేయాలి. సో ఏ తేదీన విడుదల చేస్తారు, ఆ 3 పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2019లో ప్రారంభించిన PM కిసాన్ పథకం ద్వారా అర్హులైన ప్రతి రైతుకు సంవత్సరానికి 3 విడతలుగా ఒక్కో విడతకు 2,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 21 విడతల వరకు రైతుల ఖాతాల్లో నేరుగా డీబీటీ పద్ధతిలో ఈ డబ్బులను జమ చేసింది. ఇప్పుడు రాబోయే 22వ విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో పడాలంటే ప్రతి రైతు తప్పనిసరిగా 3 ముఖ్యమైన పనులు పూర్తి చేయాలి. మొదటిగా రైతు బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. ఎందుకంటే డీబీటీ ద్వారా డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఆధార్ లింక్ లేకపోతే చెల్లింపులు నిలిచిపోతాయి. రెండవది, PM కిసాన్కు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం ఈకేవైసీ చెయ్యని రైతులకు డబ్బులు విడుదల కావు. మూడవది అత్యంత ముఖ్యమైనది, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫార్మర్ ఐడి లేదా రైతు కార్డు రిజిస్ట్రేషన్. ఇది కంపల్సరీగా చేసుకున్న రైతులకి PM కిసాన్ పథకం లబ్ధి అందుతుంది. సో ఇక మీరు PM కిసాన్ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి అనుకుంటే PM కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ లిస్ట్ ఆప్షన్పై క్లిక్ చేసి మీ రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం వివరాలు సెలెక్ట్ చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. అప్పుడు మీ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితా కనిపిస్తుంది. ఆ జాబితాలో మీ పేరు ఉంటేనే PM కిసాన్ 22వ విడత డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి. ప్రస్తుతం సమాచారం ప్రకారం pm kisan 22వ విడత డబ్బులు ఫిబ్రవరి రెండో వారంలో, అంటే ఈ ఫిబ్రవరి 15వ తేదీ వచ్చే ముందు తేదీలలో ఏదో ఒక తేదీన రైతుల ఖాతాల్లో విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ ఆలస్యం చేయకుండా Aadhaar link, eKYC, farmer ID ఈ 3 పనులు వెంటనే పూర్తి చేసేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ రైతు పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.